చిన్నగా మొలకలు వచ్చింటాయి అప్పుడే. వెంకటేష్ జల్లి వారం అయిందమ్మా మీ వారం అయిందా? ఆ? వారం అయింది. చిన్నగా మొలకలు వచ్చినాయి, అందరూ బాగా నారు జరిపించినారు. మనం నారుకే చేసి, ఊరికే నారుకే చేసి రావాలనా? పోతానే తలా కొట్టి గబ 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 పోయి చేయండి. బిర్యానీ చేసుకో, చేసుకో.
ఊరికి చెక్కేదే, మనం ఏం గట్టి వేసేదిలే. మే బురదంతా అద్దురా, చెప్పులకు పూసుకుంటావు.
హలో, హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము ఈరోజు అయితే నారుకాయ చేయాలని వచ్చినామన్నమాట. ఇప్పుడు అందరూ నారుకాయ నారు అందరూ పోసినారు, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. మేము ఈ సంవత్సరం 15 సంవత్సరాలు అవుతుంది పైరు పెట్టక. ఈ సంవత్సరం మేము తిండి గింజలన్నా చేసుకుందాము మనకు తినేకనా అని చెప్పి వచ్చినాము. అయితే మా ఆయన అయితే ప్లానింగ్తోనే నన్ను పిలిచిపోయినాడు. మన ఇద్దరమే చేస్తాంరా, ఎందుకు వాళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇవ్వాలని చెప్పి నన్ను అయితే తీసుకుపోయి ఏకంగా కాలువ చేయమని చెప్పి నాకు పారిచ్చినాడు. అది తీస్తూ ఉంటే నాకు కొద్దిగా చేయనోళ్ళం కదా, చేసేసరికి కొద్దిగా బరువు గస ఆయాసాలు చెమటలు అన్నీ వస్తూ ఉన్నాయి. ఏమో పెద్ద చేసేవాళ్ళం మేమే చేసేవాళ్ళం మాదిరి పోయినాం అన్నమాట. అక్కడ పోయిన తర్వాత ఈ కాలువ అంతా చూపించినాడు నాకు. ఇటుంటే ఆ జంపున చేయి కాలువ అన్నాడు. ఆ కాలువ చేసేళ్ళకి నాకు సరిపోయింది, నాకు తిన్నాలు అయిపోయింది. ఇంకా ఆయనేమో నీళ్లు పారగొట్టుకోవాలని అక్కడ పోయినాడు కాలువ దగ్గరికి. నీళ్ళు నేను నీళ్లు పారగొట్టి నేను నీళ్ళు వదులు మన కాలువకు నీళ్ళు వచ్చేదానికి రాయిది అక్కడ పోయి తీసి వస్తా, నువ్వు అంతలేక కాలువ చేయని నాకు అప్పగించిపోయినాడు. ఈ కాలువ చేసేళ్ళకి ఆడికి చేయాలంట, అంత దూరం పెట్టినాడు. నేను చేసినప్పుడు కాలువ చేస్తూ ఉండగా మా పిల్లతో సరదాగా ఒకటి Video తీయని చెప్పి ఆమెతో వీడియో తీస్తున్నాను.
1 2 3 start go.
పిల్లలు ఇద్దరు పిల్లలు నేను వచ్చాము, మా పిల్లలు ఇద్దరం వచ్చాము. ఆ కాలువలో నీళ్లు తాగుతా జానకులు మా పిల్లలు అయితే సరదాగా ఆడుకుంటున్నారు, అట్లా ఇట్లా తిరుగుతూ ఉన్నారు. అంత జంపు కాలువ ఒకటే పారి తీయమనేసరికి నాకు చేతులు నొప్పి ఎత్తుకున్నాయి. మా ఆయనేమో కాలువది నేను వచ్చేలోపు అన్నాడు. ఆయన ఎంతసేపటికి రాలేదు, మొత్తం అంతా కాలువ నాతోనే చేపిస్తట్టు ప్లానింగ్ చేసుకున్నాడు.
చూడండి, కనపరిచే నారు చిన్న చిన్నగా మొలకలు వచ్చాయి. మా చేను పక్కనే వాళ్ళు నారు పోసారనమాట. ఆ నారు చిన్న చిన్నగా ఇప్పుడే అందరూ అక్కడంతా బాగా అందరూ హుషారు పడిపోయినారు. మాది రోడ్డు మీదే కాబట్టి కొద్దిగా నిదానంగానే వేస్తాములే అని ఆయన కొద్దిగా లేట్ చేసినాడు. అంటే మా చేను పక్కనే వాళ్ళు అప్పుడు నారు కూడా చల్లారు కదా, ఆ నారు కూడా బాగా చిన్న చిన్న మొలకలుగా ఆ నారు చూద్దామని చెప్పి చిన్నగా మేము ఆ నారుకాయ కాడికి పోతున్నాము. అంటే ఇంకా మనకు అది చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న మొలకలతో నారు ఎంత బాగా వచ్చిందో చూడండి. అందరూ అలాగే ఉన్నాయి. ఇప్పుడు మేమే స్టార్ట్ చేద్దామని చెప్పి మాది లేట్ అయిందని చెప్పి మేము చేను దగ్గరికి వెళ్ళాము. మా పిల్లలు అయితే వీడియో తీస్తూ నవ్వుతున్నారు. నా కాలువ అంతా సొట్ట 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 సొట్టగా ఉంది. తార్ రోడ్ల మాదిరి, క్రాస్ రోడ్డు, క్రాసింగ్ క్రాసింగ్ రోడ్ల మాదిరి తయారైపోయింది నా రోడ్డు, నా కాలువ అంతా. మా ఆయన రాగానే ఏంది కాలువ ఇట్ట చేసినావి అంటున్నాడు. అంటే అలవాటు లేని వాళ్ళం కదా మనము. రైతు పని అంటే ఎట్లయినా కష్టమే కదండి, చేసే వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో కదా. ఈరోజు నేనైతే పార పట్టుకున్నప్పుడే నాకు కొద్దిసేపు పార కాలువ చేసే వాళ్ళకే చాలా బరువు అనిపించేసింది. బాడీ అంతా చెమట వస్తూ ఉంది. ఆ ఎండకు నీళ్ళు ఎక్కువ తాగడం, తెచ్చుకునే ఒక బాటిలే తెచ్చుకున్నాము. వస్తా వస్తా ఏదో నేను సింపుల్గా ఏదైనా చుట్టూ గట్టేసేదేలే అనుకున్నాను. మా ఆయన అయితే ఏకంగా నాకు కాలువే పెట్టినాడు. ఆ కాలువలో దిగుతా, ఆ కాలువ మడి ఆ చెట్ల మా కాలువ తీస్తా, ఇంకా కొద్దిసేపు అలిసిపోయి రోజు కూర్చుంటా లేస్తా, చాలా అగసాట్లు పడినా. ఆయనేమో నవ్వుతూ ఉన్నాడు నేను కాలువ చేస్తూ ఉంటే మా ఆయన.
చెమటలు చెమటలు కారుతాయి పొద్దు. చుట్టూ అంత కావాలి, బాగుంది లొకేషన్ అంతా.
ఇక్కడ వచ్చాయంటే మీ అనుకుంటున్న నీళ్ళు అన్ని వరదలు వచ్చినాడు. నారుకాయ అంతా నాతోనే చేపించి ఎట్టో గట్ట ఎవరు మనుషులు వద్దని చూస్తున్నాయి. అదే మేము కాలువ చేసినాం చూడరా. ఇంకా నారుకాయ చేసి చిన్నగా నీళ్ళు బారగొట్టేసి, చిన్నగా నీళ్ళు లేవు కాలువలో ఆడ. ఎక్కడి నుంచో పారకొట్టాలంట, అక్కడి నుంచి రావాలంట తగ్గు నుంచి. ఇప్పుడు సండే, మేము రెస్ట్ లేకుండా వచ్చినాం చూడండి. వస్తున్నాయి నీళ్ళు కాలువకు. సరే అమ్మ, పారినాయమ్మా. ఇటు తిరుక్కుంటాయా ఏం అట? ఇటు వచ్చాయిలే, ఇక్కడ నుంచి వచ్చాయిలే.
ఏయ్. ఏంది? ఏం చేసింది? తులగ, పచ్చి తులగ. వచ్చినాయి, పారగొట్టి పారుతాయి, నీళ్ళు పారుతున్నాయి. బ్లేడ్లు అవన్నీ ఎత్తాం. మీ నాయన ఎప్పుడన్నా ఆ కాలువలోకి దిగి నీళ్ళు పారగొట్టుకోవాలి. వచ్చే, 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 పారే, పారే. తిరుక్కుంటున్నాయి, తిరుక్కుంటున్నాయి అన్నీ. ఆడ అనుపోంగ అరవంత అంటే మళ్ళీ కాలువలేక దాంట్లోకి పోతాయి, మనం చేసిన కాలువలోకి పోతాయి ఏమో కదా.
సోడా, సోడా.
బే, నువ్వు కింద పడేవు తల్లి. కూర్చుందాం అనుకునే బండ.
కానీ చేను అంత వచ్చాయా నీళ్ళు?
అంతా పారుతుంది. ఇదిగో నేను చేసిన కాలువకు ఇంకా నీళ్ళు పారుతున్నాయి, జుమ్ జుమ్ అని వస్తున్నాయి మా సొట్ట కాలువలకు. నేను చేసిన కాలువే క్రాస్ క్రాస్గా చొట్ట చొట్టగా క్రాస్ రోడ్లు అంటే తయారు చేసి పెట్టినాను అనమాట. అవి చిన్న కాలువకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ నారుకాయకి ఎక్కేయాలకి ఎంత టైం పడుతుందో. ఇప్పటికే 12:30 టైము. ఉదయాన్నే వచ్చిన, మామూలుగా అయితే టిఫిన్ చేసేసి వచ్చేసినాము. ఇది ఇంకా నారుకాయ చేసిన తర్వాత అది నిన్న అదంతా నీళ్ళన్నీ పారాలని చెప్పి చిన్నగా తిరుగుతా చేస్తూ ఉన్నాము. అవన్నీ మేము చేసిన కాలువలో నీళ్ళన్నీ కాలువలో అయితే గట్లేం నిలబడలే. అవి చూడండి ఎట్లుండయో అన్నీ సొట్ట బిట్టలు అన్ని నీళ్ళన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయి. మేమైతే చానకులు గెట్లు తయారు చేసుకుంటున్నాము, ఆ నీళ్ళన్నీ పక్కకు పోయినాయి. చూసిన వాళ్ళు మటుకు అందరు ఎగతాళి చేస్తారు, పెళ్ళాం మొగుడు పోయి ఏం చేసినారు మీరు? భార్య భర్తలు పోయి, పెళ్ళాం మొగుడు పోయి మీ ఇద్దరు ఏం చేసినారు కాలువను? బా ఏం చేసినారు అబ్బా ఇద్దరు కాలువను అని అందరు ఎగతాళి చేస్తూ ఉన్నారు. నాకైతే నవ్వు వచ్చేసింది. మా